Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నెయ్యి వాడకుండా అప్పటికప్పుడు హెల్తీగా గోధుమ పిండితో ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఒక్కసారి ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకున్నాను. పాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్తో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలండి. ఇక్కడ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన పని లేదు, జస్ట్ ఇలా ఒక మరుగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం పాకాన్ని పక్కన పెట్టేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకున్నానండి. మనం బెల్లం ఏ కప్తో తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్ వరకు ఆయిల్ తీసుకోవాలండి. ఇక్కడ రిఫైండ్ ఆయిల్ మాత్రమే వాడాలి. పల్లి నూనె, నువ్వుల నూనె అయితే అస్సలు యూజ్ చేయకూడదండి. ఒకవేళ నూనె ఇష్టం లేదు అనుకునే వాళ్ళు నూనె ప్లేస్లో నెయ్యినైనా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను హాఫ్ కప్ కంటే ఎక్కువగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 1.5 కప్ వరకు గోధుమ పిండిని అయితే వేసుకున్నానండి. వేసుకొని గోధుమ పిండిని కలుపుకున్నాను. ఇంకాస్త ఆయిల్ అయితే వేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ అయితే పక్కన పెట్టేశాను. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే స్వీట్ అనేది మాడిపోయినట్టుగా అయిపోతుంది. చూడండి, ఆయిల్లో ఇలా గోధుమ పిండి మొత్తం ఫ్రై అయితే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా చల్లారబెట్టుకున్న బెల్లం పాకం వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని అయితే ఇందులోకి స్ట్రైనర్లో వడకెట్టుకొని వేసుకుంటున్నాను. ఏమైనా ఇసుక కట్ట ఉంటే స్ట్రైనర్లోకి వచ్చేస్తుందండి. ఖచ్చితంగా స్ట్రైన్ చేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్లో ఈ గోధుమ పిండి అంతా కూడా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, చాలా ఈజీగానే అయిపోతుందండి. ఒక 2 నిమిషాలు టైం పడుతుందంతే మనకి దగ్గరికి రావడానికి. దగ్గరికి ఇలా వచ్చేసింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకున్నానండి. అండ్ అలానే చిటికెడు సాల్ట్ కూడా వేసుకున్నాను. ఏదైనా స్వీట్లో సాల్ట్ యాడ్ చేసుకోవటం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. చూడండి, ఇలా ఈ సాల్ట్ ఇంకా యాలకుల పొడి కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేసుకోవాలండి. మీరు మర్చిపోకుండా కాచి చల్లార్చిన పాలనే యూజ్ చేయండి. ఇప్పుడు పాలు మొత్తం ఇందులో కలిసి ఉడికే వరకు ఉడికించేసుకున్నానండి. చూడండి, మనకి ఈజీగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా. మీరు కావాలి అనుకుంటే హల్వా లాగా ఇలా అయినా తినేయచ్చండి. లేదు అనుకుంటే ఇలా బాక్స్లో వేసుకొని బర్ఫీలా అయినా కూడా తినచ్చు. ఇక్కడ నేను బాక్స్లో అయితే వేసుకుంటున్నానండి. బాక్స్కి కొంచెం ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ మీకు ఏది వీలైతే దాన్నే అప్లై చేసుకోవాలి.
అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి స్వీట్ ఉంది కదండి, దాన్ని అయితే ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకొని ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవాలండి గరిటెతో. చూడండి, ఈ విధంగా గరిటెతో అనుకుంటూ ఉంటే మనకి చక్కగా నీట్గా వచ్చేస్తుందండి. ఎక్కడ కూడా ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా పర్ఫెక్ట్గా అనుకోవాలి. ఒకవేళ మీకు గరిటెతో నీట్గా రాలేదు అనుకుంటే ఒక గ్లాసు లేదా గిన్నెకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఆయిలే అప్లై చేశాను. ఈ రెసిపీకి ఎక్కడా కూడా నెయ్యినైతే యూజ్ చేయలేదండి. ఇది ఒక 10 నిమిషాల పాటు చల్లారబెట్టుకోవాలి. కొంచెం 10 నిమిషాల తర్వాత ఇక్కడ మీకు చూసి చూపిస్తున్నానండి. ఇలాగా ఒక ప్లేట్లో పెట్టుకొని ఇలా మనం డీమోల్డ్ చేసుకోవాలండి. చూడండి, ఈజీగానే మనకి వచ్చేస్తుంది. ఎందుకంటే ముందుగానే ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా ఒక చాక్ తీసుకొని నేను పీసెస్లా అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అసలు నూనె స్మెల్ అనేది ఏమీ రాదండి రిఫైండ్ ఆయిల్ వాడటం వల్ల. చాలా బాగుంది. ఒక్కసారి మీరు గోధుమ పిండితో ఈ స్వీట్ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. అప్పటికప్పుడు చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. అండ్ అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీకు నూనె ఇష్టం లేదు, అంత హెల్దీ కాదు అనుకుంటే మీరు నూనె ప్లేస్లో నెయ్యిని కూడా వాడుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మరి ఈ స్వీట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you so much for watching my channel. Bye bye.